హలో ఫ్రెండ్స్, మర్చిపోయి హలో ఫ్రెండ్స్, నాకు దగ్గు దబ్బు వచ్చినాయి. నాకేమో నైట్ దగ్గు దగ్గు దగ్గే దగ్గు. ఈ బొమ్మ నేనే వేసా ఫ్రెండ్స్.
భలే ఉంది మహావీర్. ఏంటి మహావీర్ ఇది? ఇవన్నీ నువ్వే వేసావా? బాబా బాబా,
అవును, ఇది మొత్తం నేనే వేసా ఫ్రెండ్స్. ఇదే నేనే.
ఒకసారి వేసావా? ఏంటి ఇది?
ఇది ఈయన రాక్షసుడు.
ఇది రాక్షసుడా? మరి ఏది చెవులెయ్యి, కండ్లెయ్యి, ఇదంతా ఇది ఓన్లీ బ్రెయినే వేసినావు నువ్వు. ఇది బ్రెయిన్ లాగా ఉంది. చెవులెయ్యి, కండ్లెయ్యి, నెత్తేది.
ఈ కన్ను చాలా కళ్ళు వేసిన.
అన్ని కళ్ళు ఉండవు ఏ రాక్షసునికైనా, రెండు కళ్ళే ఉంటాయి. నీ ఇదంతా తూడిపి కండ్లు.
ఆహా
మరి ఏది నెత్తి, ఏది చెవులెయ్యి,
చూడు, ఇలా ఇలా ఉంటు ఇంకా ఇదిగో నెత్తి.
నెత్తి.
ఇంకా ఇంకా రాయడం అయిపోలే. ఇలా చుక్కలు పెట్టాలి.
ఇవన్నీ ఎలా నేర్చుకున్నావు మహావీర్? నీకు ఎవరు నేర్పలేదు కదా, నువ్వే నేర్చుకున్నావా? మళ్ళీ ఇవన్నీ వేస్తున్నావు.
డాడీ రాపిచ్చాడు కదా, అందుకే వచ్చింది.
ఓ, నేను అవి నీకు ఆ ప్యాటర్న్స్ అవన్నీ స్ట్రక్చర్స్ అవన్నీ నేర్పించాను కాబట్టి ఇవన్నీ రాసినాక దానివల్ల ఇవి వేయటం వచ్చిందా?
అవును
ఇప్పుడు చెయ్యి బాగా తిరుగుతుందా నీకు? ఎట్లా అంటే అట్లా ఏ బొమ్మ
అవును, తిరుగుతుంది. ఎట్లా అంటే అట్లా తిరుగుతుంది.
ఏ బొమ్మ అంటే ఆ బొమ్మ వేస్తున్నా?
అందువల్ల ఏ బొమ్మ అంటే ఆ వాళ్ళు ఆ బొమ్మ వేస్తున్నా. ఇలా చుక్కలు పెట్టాలి ఫ్రెండ్స్ ఈ పూలకి. పూలు లాగా ఉన్నాయి కదా బాడీకి, పువ్వులాగా. ఈ ఏమో చేపులు, చేతులు, చేతులలో నో నోళ్ళు ఉన్నాయి కదా,
ఇది ఇట్లా పెట్టుకోవచ్చు.
అవేమో చేతులు, ఇవే చేతులు. ఇవన్నీ పువ్వులా ఉంటాయి.
ఈ రాక్షసుడికి కెమెరాస్ ఇవన్నీ లక్షణ భారత రంగుల్లా ఉంది కదా. ఏమో ఒక రకరకమైన కెమెరాలు చూడడానికి క్రాప్స్ ఉంటాయి కదా, ఇట్లా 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 ఉంటాయి కదా, దానిలా ఉంది కదా ఇది. ఇంకా పని కానియడమే.
ఓకేనా?
ఓకే వద్దు, కొద్దిసేపు అయినాక ఓకే.
ఇది బయట పెట్టి రాసుకున్నాను, అక్కడ పెట్టి రాసుకున్నాను.
అయితే అయితే బయట బయట రాసుకోవద్దు.
తీసుకోపోదాం. ఇంకో ఇక్కడ బయట పెట్టినగా మీరు ఇంకా రాసుకో మంచిగా, నీ ఇష్టం వచ్చినట్టు ఎంతసేపు అయింది. ఎండ తగిలితే మంచిది. మా ఇంట్లో చల్లగా ఉంది, మన ఇంట్లో ఏసీలో, అందుకే.
ఫొటోస్ వద్దంటే బయట రాసుకోంటివి, ఇంకేంది రా.
అయిపోయిందా మరి బొమ్మ? బొమ్మ అయిపోయిందా మహావీర్?
అయిపోయింది అయిపోయింది.
అయిపోయిందా ఇంకా మరి?
ఫోటోలు అంటావు,
ఇది మొత్తం అయిపోయిందా అప్పుడే నీ పెయింటింగ్?
నీకేమన్నా మొత్తం అయిపోయిందా? ఆగు చూపిస్తా. దీంట్లో మొత్తం అయిపోయేదాకా ఇంక అయిపోలేదు, నీకు అబద్ధం చెప్పిన డాడీ అయిపోయిందని. ఇంకా కొన్ని మిగిలి ఉన్నాయి కదా చుక్కలు పెట్టడానికి, అవి కూడా చుక్కలు పెడతా.
భలే వేస్తున్నావు సూపర్. ఎవరు నేర్పించకుండా నువ్వు భలే వేస్తున్నావు.
అవును నేనే నేర్చుకున్నా, నేనే నేర్చుకున్నా.
నువ్వే నేర్చుకున్నావు.
అయిపోయింది.
అయిపోయింది.
డెంగే డెంగే డెంగ్ డెంగి.
అయిపోయిందా మహా?
ఆ, అయిపోయింది.
ఓకే.
ఓకే వద్దు, ఫోటో అయిపోలే, డ్రాయింగ్ అయిపోయింది.
ఆ, ఆ, మరి నేను ఆ, ఓకే.